గుప్త నవరాత్రులు అంటే అందులో ఏదో సీక్రెసీగా చేసుకోవాలి అనే అర్థమనే కాదు. అక్కడ గుప్తమైనటువంటి రహస్యమైనటువంటి శక్తి దాగుంది. ఇప్పుడు లలితా సహస్రనామాలు ఉంటాయి.
అవునండి.
లలితా సహస్రనామాలు, ఇక్కడ లలితా రహస్య సహస్రనామాలని పేరు. అంటే అందులో నిగూఢంగా బయటికి కనబడడానికి ఆ నామంకు ఉండే అర్థం ఒకటైతే, రహస్యంగా మరొక అర్థం ఉంది అర్థం.
ఏదో ఉంది లోపల దాగి ఉంది అనేటట్టుగా.
శక్తి దాగి ఉంది ఇక్కడ. అయితే ఇక్కడ ఎందుకు చాలామంది వ్యతిరేకిస్తుంటారు? అది ఎవరో బయట హేతువాదులో లేకపోతే నాస్తికులో వేరే మతస్థులో కాదు వ్యతిరేకించేది, మన వాళ్ళే. అది కూడా హిందూ ధర్మంలో, సనాతన ధర్మంలో చక్కగా పూజాది కార్యక్రమాలు మంచి భక్తులే కొంతమంది వద్దంటుంటారు. ఎందుకు వద్దంటారు అనే దాన్ని మనం అర్థం చేసుకోవాలి.
అవును.
ఎందుకంటే వాళ్ళు ఏదో కక్ష కొద్దీ కాదు, వాళ్ళు కూడా పూజిస్తారు, నమస్కరించుకుంటారు వారాహి అమ్మవారు కనబడగానే.
అవును.
ఇక్కడ ఏమిటంటే కొన్ని శక్తి దేవత ఆరాధన అనేటువంటిది ఏవైతే ఉంటాయో, ఇప్పుడు దశమహావిద్యలు కానివ్వండి, వారాహి కానివ్వండి, ప్రత్యంగిరా కానివ్వండి, ఇట్లా కొన్ని ఉన్నాయి.
ఆ!
ఇవి గురువు సమక్షంలో పర్ఫెక్ట్గా తీసుకొని చేసుకోవాలి. అలా కాకుండా ఎవరైనా సరే సరైన పద్ధతి తెలియకుండా గనక చేస్తే దానివల్ల వాళ్ళకి ఇబ్బంది ఉంటుంది. ఎవరికి ఇబ్బంది ఉంటుంది అంటే ఒకటి,
ఓకే. అంటే దేవత ఆరాధన చేసినా ఇబ్బందే ఉంటుందా అండి?
ఆ ఇబ్బంది అంటే నేను చెప్పేదేనండి.
అంటే ఆ!
ఇప్పుడు కామన్గా మీరు ఒక వారాహి అమ్మవారి ఫోటో పెట్టుకొని సహస్రనామాలు